గత రెండు దశాబ్దాల నుంచి అత్యంత శక్తివంతమైన సౌర తుఫాన్లు భూమిని తాకుతూనే ఉన్నాయి. ఈ పరిణామంతో భూ ఉపరితల ఉష్ణోగ్రతల మార్పులతో పాటు ఆకాశ వీధుల్లో ఖగోళ అద్భుతం కనువిందు చేస్తుంటాయి. తాజాగా సూర్యుడిపై మరో సౌర తుఫాను ఏర్పడిందని, అది వేగంగా భూమి వైపు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. కరోనాల్ మాస్ ఎజెక్షన్స్ గా పిలువబడే ఈ solar ఫ్లేమ్స్ కారణంగా భూ ఉపరితల వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటాయని, దీని కారణంగా పలు ప్రాంతాల్లో అరోరాలు ఏర్పడడంతో పాటు కమ్యూనికేషన్ వ్యవస్థకు ముప్పు వాటిల్లుతుందని తెలిపారు.
సూర్యుడిపై వరుస సౌర తుఫాన్లు కలవరం సృష్టిస్తున్నాయి. తాజాగా ఈ నెల ఇరవై ఏడున సంభవించిన సౌర తుఫాను భూమి వైపు వేగంగా దూసుకొస్తున్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. NASA space weather dot com sunspot A R three six six four నుంచి ఈ సౌర తుఫాన్ ఉద్భవించినట్టు తెలిపింది. ఈ సౌర తుఫాన్ కారణంగా రేడియో బ్లాకౌట్, అరోరా బొరియాలిస్ లేదా northern lights ఏర్పడతాయని తెలిపింది. ఇక దీనిని ఎక్స్ టూ పాయింట్ ఎయిట్గా వర్గీకరించిన శాస్త్రవేత్తలు ఇటీవల సంవత్సరాల్లో ఏర్పడ్డ అత్యంత తీవ్రమైన సౌర తుఫాన్గా పేర్కొంటున్నారు. ఎక్స్ క్లాస్కు చెందిన ఈ solar ఫ్లేమర్స్ చాలా శక్తివంతమైనవని, వీటిని కరోనల్ మాస్ ఎజెక్షన్స్ సీఎంఈలుగా పిలుస్తారని తెలిపారు. శక్తి, కాంతి అధిక వేగంతో వచ్చే కణాలను అంతరిక్షంలోకి పంపే భారీ పేలుళ్లుగా నాసా వీటిని అభివర్ణించింది. సౌర తుఫాను కారణంగా భూమి ఇప్పటికే షార్ట్ వేవ్ రేడియోలో అంతరాయాన్ని ఎదుర్కొంది. ఇక సూర్యుడిపై సంభవించిన భారీ పేలుళ్లు ఈ కరోనల్ మాస్ ఎజెక్షన్ వెలువడడానికి కారణమైందని తెలిపారు. ప్రస్తుతం ఈ సౌర తుఫాను భూమి వైపు కాంతి వేగంతో దూసుకొస్తుందని, అది చేరుకునే సమయంలో వాతావరణం పైభాగాన్ని చార్జ్ చేస్తుందని తెలిపారు. దీని కారణంగా కమ్యూనికేషన్ వ్యవస్థలో అంతరాయం ఏర్పడుతుందన్నారు. సూర్యుడిపై ఏర్పడిన ఈ సౌర తుఫాన్ జూన్ ఆరున భూమిని చేరుకుంటుందని, ఆ సమయంలో మరో భూ అయస్కాంత తుఫానును సృష్టించే అవకాశమున్నట్టు తెలిపారు. ప్రస్తుతం సూర్యుడు తన జీవితంతో ఇరవై ఐదవ సౌర చక్రంలో ఉన్నాడు. ప్రతి పదకొండేళ్లకు సూర్యుడి ధృవాలు మారుతుంటాయి. ఈ సమయంలో సూర్యుడి వాతావరణం చాలా క్రియాశీలకంగా ఉంటుంది. భారీ గురుత్వాకర్షణ శక్తి కారణంగా సన్ స్పాట్స్ ఏర్పడుతుంటాయి. వీటి నుంచి ఒక్కసారిగా పేలుళ్లు జరిగి అయస్కాంత క్షేత్రాలు, ప్లాస్మా సౌర కుటుంబంలోకి ఎగిసిపడుతుంది. ఇది ప్రయాణిస్తూ గ్రహాల వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. అయితే భూమికి ఉండే వాతావరణం విశ్వం నుంచి వచ్చే వేవ్స్ నుంచి భూమిని రక్షిస్తోంది. ముఖ్యంగా సూర్యుడి నుంచి వచ్చే సౌర జ్వాలలు, సౌర తుఫాన్లను భూమికి ఉండే అయస్కాంత క్షేత్రం అడ్డుకుంటుంది. ప్రమాదకరమైన కిరణాలు భూమిని తాకకుండా కాపాడుతుంది. భూమి తన చుట్టూ తాను తిరిగే సందర్భంలో పవర్ఫుల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ డెవలప్ అవుతుంది. ఇది భూమి చుట్టూ అవతరించి ఉంటుంది. ఇలా సౌర తుఫాన్లు భూమిని తాకగానే భూ అయస్కాంత తుఫాన్లు ఏర్పడతాయి. దీంతో ధృవాల దగ్గర అరోరాలు ఏర్పడతాయి. అయితే మరికొన్ని సందర్భాల్లో మాత్రం కమ్యూనికేషన్ వ్యవస్థ, శాటిలైట్లు, విద్యుత్ గ్రిడ్స్ తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం ఈ కరోనల్ మాస్ ఎజెక్షన్ కారణంగా మే ముప్పై ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు భూ అయస్కాంత క్షేత్రంలో మార్పులు వస్తాయని స్పేస్ వెదర్ డాట్ కామ్ తెలిపింది. దీని కారణంగా న్యూయార్క్ సహా పలు ప్రాంతాల్లో అరోరాలు ఏర్పడతాయని తెలిపింది. భూ అయస్కాంత క్షేత్రంలో మార్పుల కారణంగా కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంటుందని హెచ్చరించింది. కొద్ది రోజుల క్రితం భూమిని సౌర తుఫాన్ తాకింది. సాధారణంగా సౌర తుఫాన్లు భూమిని తాకితే భూ ఉపరితల ఉష్ణోగ్రతల మార్పులతో పాటు ఆకాశ వీధుల్లో ఖగోళ అద్భుతం కనువిందు చేస్తుంటాయి. కొన్ని ప్రాంతాల్లో northern lights, మరికొన్ని ప్రాంతాల్లో southern lights కనువిందు చేస్తాయి. ఇటీవల సంభవించిన సూర్య తుఫాన్ కారణంగా పలు ప్రాంతాల్లో ఈ అరోరాలు కనువిందు చేశాయి. ఆ శక్తివంతమైన సౌర తుఫాన్ ధాటికి శాటిలైట్లు, పవర్ గ్రిడ్లకు సమస్యలు తలెత్తాయి. సౌర తుఫాన్ చాలా తీవ్రంగా ఉందని ఎక్స్ట్రీమ్ జియోమాగ్నెటిక్ స్టార్మ్ అని ఆ తుఫాన్ను అప్గ్రేడ్ చేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సీఎంఈలు భూమిని తాకే అవకాశాలు ఉన్నట్లు అప్పుడే వార్నింగ్ ఇచ్చారు. తాజాగా జూన్ నాలుగు నుంచి ఆరు మధ్య మరో solar storm భూమిని తాకుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. సౌర తుఫాను వల్ల అయస్కాంత క్షేత్రంలో మార్పులు సంభవించే అవకాశాలు ఉంటాయని, అందుకే శాటిలైట్ ఆపరేటర్లు, ఎయిర్లైన్స్, పవర్ గ్రిడ్ సంస్థలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సాధారణంగా వచ్చే solar ఫ్లేర్స్ కన్నా ప్రస్తుతం సీఎంఈలు అతివేగంగా భూమిని చేరుకుంటాయి. అవి దాదాపు సెకనుకు ఐదు వందల మైళ్లతో ప్రయాణిస్తాయి. భూమి కన్నా పదిహేడు రెట్లు పెద్దగా ఉన్న సన్స్పాట్ నుంచి బలమైన సీఎంఈలు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు చెప్పారు.